హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అయితే 2 బెడ్రూమ్లలో కసు కొట్టుకొని వచ్చేసాను. ఇంక ఈ విధంగా చూసారు కదా, ఇంత అయితే వచ్చేసింది. పేపర్లు ఇంకేవేవో పడేస్తుంటారు పిల్లలు. ఇంకా అలాగా ఇప్పుడైతే హాల్లో అయితే కొడుతున్నాను. ఇంకా కిచెన్ అవ్వలేదు. ఈ విధంగా ఇంకా మార్నింగ్ మార్నింగే కసు అయితే కొడుతున్నాను. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, 7 ఆ టైంకి. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు కొంచెం తొందరగా అయిపోతాయి వర్క్స్. స్కూల్ లేకపోతే ఇంకా నిదానంగా చేసుకుందాం అన్నట్లుగా 7కి ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను కసు అయితే. అప్పటికే చూసారు కదా, ఇంకా లైటింగ్ ఇంట్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా కసు అయితే కొట్టుకొని అయితే వచ్చేస్తున్నానండి. ఇంకా పిల్లలు అయితే నిద్ర లేవలేదు. వాళ్ళు లేచిన తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది కసు. ఇంకా అలాగా కసు అయితే కొట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా అయితే చూసారు కదండి, డస్ట్ ఎన్ని రోజుల నుంచో కొట్టనట్లుగా ఎక్కడి నుంచి వచ్చేస్తుందో ఏమో. డైలీ 2, 3, 4 టైమ్స్ కూడా అలాగా కొడుతూనే ఉంటాను, కానీ కసు మాత్రం వస్తూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న పేపర్స్ అన్నీ ఒక డబ్బాలు అయితే వేసేసి ఇంకా కసు అయితే ఎత్తేస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉంది మార్నింగ్ మార్నింగే. ఈరోజు వర్క్స్ ఎక్కువగానే ఉన్నాయి, అన్ని వర్క్స్ ఉన్నాయనేసి ఎర్లీగా అయితే లేచేసాను. ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే ఇంకా అన్నీ విరగ్గొట్టేశారు. ఏవి ఇంకా ఇక్కడ పూసలు చూపిస్తున్నాను కదండి, అవి అయితే మా అక్క తిరుపతిలో తీసుకొని వచ్చేసింది దండ. బ్లాక్ అండి, ఇది రెడ్ కలర్ది. చీరొకటి నువ్వైనా యూజ్ చేయొచ్చు, అంటే శారీస్ మీదకి అలాగా బాగుంటుంది అన్నట్లుగా. అది ఒక్కసారి కూడా వేసుకోలేదు, కానీ తెంపి పడేశారు. ఇంకేమన్నా అంటే ఇంకేం చేస్తాం పిల్లల్ని, ఇంకా కోపం వచ్చేస్తుంటుంది, కానీ ఇంకా కంట్రోల్ అనుకుంటే అలాగా ఉండిపోతుంటాను. ఇంకేం చేస్తాం. ఇంక ఇక్కడైతే కాసైతే కొట్టేస్తున్నానండి. అన్నీ పడేస్తుంటారు. ఇందాక చూసారు కదా, అవి పప్పీస్ ఉంటాయి కదండి, అవి అన్నీ ఇంకా అలాగ పడేస్తూనే ఉంటారు. ఏవి అసలు నేను లేడీస్ కార్నర్లో ఎన్ని కొనుక్కొని అయితే వచ్చేస్తుంటానో అవన్నీ నెక్స్ట్ డేకి ఉండవు. అలాగా అన్నీ అందేటట్లు పెట్టొద్దు అనేసి అంటూ ఉంటారు అనేవాళ్ళు. కానీ ఇంట్లో ఉన్న పిల్లలు ఎక్కడ పెట్టినా సరే కనుక్కొని మరీ అన్నీ పడేస్తుంటారు కదా అలాగా. అది ఎంతైనా సరే ఒక వన్ డే పిల్లలతో ఉంటే తెలుస్తుందండి ఏదైనా, అలాగా అంటూ ఉంటారు అనేవాళ్ళు. ఇంకా ఏం చేస్తాము. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవైతే ఇంకా వాటర్ అయితే పోసేస్తున్నానండి. ఏదో చెప్తూ మళ్ళీ ఏదో మర్చిపోతుంటాను. ఇక్కడ మార్నింగే వాటర్ అయితే పోస్తున్నాను. మామూలుగా లేవండి ఎండలు అయితే. ఇంకా 3-4 డేస్ వరుసగా వర్షం పడింది. మళ్ళీ ఆ 3-4 డేస్ పడ్డ వర్షం మొత్తం మళ్ళీ ఇప్పుడు ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇంకా మా పిల్లలు వేస్తే నేను నేను అని గొడవ పడతారు. ఇక్కడ సంపు మీద పెట్టేసాను కదండి, సంపులో వాటర్ ఫుల్ ఉన్నాయనుకోండి పిల్లలు పోతుంటారు కదా, అందుకనేసి ముందు జాగ్రత్తగానే అన్నీ అంటే పిల్లల్ని బయటకు అయితే రానివ్వనులేండి, నేను ఉన్నప్పుడే బయట ఆడుకుంటుంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే పట్టేస్తున్నాను కదండి. డోర్ మ్యాట్స్ అయితే నానబెడుతున్నాను. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వారికి అయితే డోర్ మ్యాట్లు ఎప్పుడు వాష్ చేస్తూనే ఉంటాను కదా 3-4 డేస్కి ఒకసారి. అలా వాష్ చేస్తేనే మనకి ఈజీగా అయిపోతుందండి. ఒక నెలలు నెలలు పెట్టేసి వాష్ చేసేసి అలాగ చేస్తే కొంతమంది వాషింగ్ మిషన్లో కూడా వేస్తారు, నేను అస్సలు వేయను. ఇంక ఇక్కడైతే ఇది ఉంటుంది కదండి మాప్ the stick, దీనికి ఏమన్నా ఉంటాయి కదండి బయట ఉంటే తడికి అలాగ అన్నట్లుగా ఒకసారి ఇలాగ ముందుగానే ఇలాగ అనేసి ఇంకా సోప్తో అయితే అంటే సోప్ పెట్టేసి పిండేస్తానండి. పిండేసి అప్పుడు మన ఫ్లోర్ క్లీన్ చేసినట్లయితే ఫ్లోర్ అనేది మనకి అంత దీనికి ఉన్న డస్ట్ బయట పెట్టేసి దీనిపైన దుమ్ము ఉంటుంది. మళ్ళీ మనం ఫ్లోర్ క్లీన్ చేసామనుకోండి, ఆ దుమ్ము ఈ దుమ్ము మొత్తం దుమ్ము దుమ్ము అయిపోతుంది కదండి. అందుకనేసి ఫస్ట్ అయితే సోప్తో ఇలాగైతే పిండేస్తాను. డైలీ ఇంతే ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే పిండేసి ఇంకా ఇప్పుడైతే ఫ్లోర్ అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా నాకు ట్రైపాడ్ లేక ఇబ్బంది అయిపోయిందండి. ట్రైపాడ్ ఈరోజు వచ్చేస్తుందేమో అనేసి 4-5 డేస్ నుంచి వీడియోస్ తీయట్లేదు. ఈరోజు వస్తుంది రేపు వస్తుంది అలాగా అనుకుంటూ, కానీ రావట్లేదు. ఇంకా అలాగే ఉంటే మళ్ళీ నేను ఇప్పుడిప్పుడే కొంచెము నా ఛానల్ అనేది ఏమంటారు అంటే గ్రోత్ అంటే మరీ అంత గ్రోత్ కాదులేండి. ఇప్పుడిప్పుడే కొంచెము సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు కదా. మళ్ళీ ఇంకా పెట్టకుండా ఉంటే వీడియోస్ అంతా అంటే మనం డైలీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తేనే కదా ఎవరికైనా ఇంట్రెస్ట్గా చూసేది. ఇంకా మళ్ళీ గ్యాప్ ఇస్తే మళ్ళీ అంటే అప్పట్లాగానే ఫస్ట్లో వచ్చిన వ్యూస్ లాగానే అయిపోతుంది అన్నట్లుగా ఇంక ఇక్కడైతే ఫ్లోర్ అయితే క్లీన్ చేస్తున్నాను. మీకు ఇది ఏమంటారు వీడియోస్లో కనపడట్లేదు. 2 సార్లు అయితే క్లీన్ చేశానండి. అంటే ఫస్ట్ ఒకసారి, సెకండ్ టైం అలాగా. ఇంకా హౌస్ మొత్తం అంటే ఒక హ్యాండ్తో పట్టుకొని క్లీన్ చేయలేనండి. అందుకనేసి కొద్ది కొద్దిగానే అక్కడక్కడ వీడియో షూట్ చేశాను. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసేసి ఇంకా బయట అయితే తుడిచేస్తున్నానండి. బయట తుడిచేసి వాటర్తో అలాగా చల్లేస్తాను. అంటే కిందికి వెళ్ళిపోతాయి వాటరు స్టెప్స్ పై నుంచి అలాగా. ఇంకా బయట అంతా పడిపోతుంటాయి కాబట్టి అంత ఏమనిపిస్తాయి, ఈజీగానే అయిపోతుంది క్లీనింగ్ అన్నీ. మార్నింగే క్లీన్ చేస్తాను, కానీ ఈరోజు ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసిన తర్వాత టైం 7:30 అలాగే 7 అలాగా అవుతుంది కదా, అప్పుడు క్లీన్ చేసేది అన్నట్లుగా ఇంక ఇప్పుడైతే ఫ్లోర్ క్లీన్ చేసేసాను. ఇంకా వాటర్ ఇవైతే ఇంకా స్టెప్స్ పైన అలాగా కొట్టేద్దాం అన్నట్లుగా స్టెప్స్ పైన అదంతా ఇలాగ వాటర్ అయితే పోసేస్తున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా అంత నీట్గా అయితే కొట్టేశాను. ఒకసారి అయితే ఇంకా హౌస్ క్లీన్ చేశాను కదా, అంత హౌస్ మొత్తం అయితే చూపించేస్తాను. ఇంకా పిల్లలైతే ఇంకా నేను నా వర్క్స్ అయిపోయే టైంకి వంట అన్నీ అయిపోయిన తర్వాత నిద్ర లేచారు. ఇంక ఈరోజు 9కి అంతా కంప్లీట్ అయిపోయాయి అన్ని వర్క్స్ అన్నీ. మళ్ళీ ఈరోజు ఇంకొక వ్లాగ్ కూడా షూట్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అలాగా 3-4 డేస్కి సరిపడా వ్లాగ్స్ ఉన్నాయనుకోండి అంతా ఏమనిపించదు. లేకపోతే ఈరోజు వీడియో లేదే వీడియో లేదే అదే గుర్తొస్తూ ఉంటుంది అలాగా. ఇంకా ఇవి కూడా డోర్ మ్యాట్లు కూడా వాష్ చేయాలి కదా, కొద్దిసేపు నానబెడదామనేసి నానబెట్టేశాను. అంటే టిఫిన్ ప్రిపేర్ చేసేసి పిల్లలకు పెట్టేసి అప్పుడైనా వాష్ చేయొచ్చు. ఇంకా బెడ్షీట్లు అవి వేసాను కదా వాషింగ్ మిషన్లో, అవి అయ్యేలోపైనా ఎంతసేపు వాష్ చేసేది అన్నట్లుగా ఇంకా అలాగ బయట అయితే నానబెట్టి పెట్టేశాను. ఇక్కడ కవర్లో శనగపిండి అండ్ ఎగ్స్ అయితే తీసుకొని వచ్చేసాడు మా హస్బెండ్ నైట్. ఇక్కడ ఒకటి బర్నర్ అయితే నిన్న ఈవినింగ్ పాలు పొంగిపోయాయి, అందుకనేసి కడిగేసి ఇందులో అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా ఇంకో బెడ్రూమ్ ఇక్కడ ఇచ్చారు కదా వాషింగ్ మిషన్కి. ఇంక ఇక్కడైతే బెడ్షీట్లు అయితే ఇంకా అంటే వర్షాకాలం స్టార్ట్ అయితే ఇంకా బెడ్షీట్లు అయితే కప్పుకుంటుంటారు కదండి పిల్లలు. అవి ఒకసారి వాష్ చేస్తే మళ్ళీ మళ్ళీ వాష్ చేయడానికి రావు, ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి. అందుకనేసి రెండు సపరేట్గా వేసేద్దాం అన్నట్లుగా. ఇంక ఇవి వచ్చేసి నిన్న నైట్ వాటర్ అయితే 2 బాటిల్స్ అలాగా పెట్టుకుంటున్నామండి. ఆ వాటర్ అన్నీ అయిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్స్కి ఇంకా నాకేం సింక్లో గిన్నెలు ఏమి ఉండవు, కానీ ఇవి బాటిల్స్ అవి ఇవే పడుతూ ఉంటాయి.
ఇంక ఇప్పుడైతే పాలైతే వేడి పెట్టేసేయాలండి. మార్నింగ్ అయితే ఇంకా బర్నర్ నిన్న పాలైతే పొంగిపోయాయని నేను చెప్పాను కదా, పాలు పొంగిపోయినాయి. ఏదైనా మజ్జిగ కూడా నిన్న కింద పడేశారండి మా పిల్లలు. అందుకే మార్నింగ్ ఫస్ట్ లేచిన వెంటనే ఫస్ట్ ఫ్లోర్ క్లీన్ చేశాను. నాకు అస్సలు ఉండాలనిపించదు ఏదైనా స్మెల్ అలాగా వచ్చేసింది అనుకోండి. పాలు కూడా పొంగిపోయాయి నిన్న, మజ్జిగ కూడా కింద పడేశారు ఫ్లోర్ పైన. అందుకనేసి మార్నింగే ఇంకా క్లీన్ చేశాను. ఇందాక షాంపూ వేశాను కదండి ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు, అప్పుడు నేను లైజోలు పినాయిల్ అవన్నీ అయిపోయాయి. అందుకనేసి నార్మల్గా అలాగే తుడిచేస్తే ఇంకా మురికి కానీ ఏదైనా స్మెల్ అలా ఉన్నప్పుడు పోదు కదండి. అందుకనేసి నేను షాంపూ అయితే యూజ్ చేశాను. షాంపూ ఎప్పుడు వేయను, లైజోల్ అలాగే యూజ్ చేస్తాను. కానీ ఈరోజు ఇంకా షాంపూ వేసాను. షాంపూ ఒకటేసారి వేయను, 1 or 2 times అలాగ వచ్చేటట్లుగా కొద్ది కొద్దిగా వేసుకుంటాను. ఇక్కడ ఉగ్గాని కోసం అనేసి ఉగ్గాని, ఇక్కడ పకోడీ కోసం అనేసి ఆనియన్స్ అయితే శనగపిండిలో తడి పెట్టేశాను. మామూలు మిర్చి ఉంటాయి కదండి, మిర్చి బజ్జీ వేయమనింది. మిర్చిలు చిన్న సైజులో ఉన్నాయండి, అవి అంతగా పొంగవు. నేను అందులో సోలా పొడి కూడా యూజ్ చేయను కాబట్టి ఇంకా అందుకనేసి నేను ఈరోజు నార్మల్గా ఆనియన్ పకోడీ అయితే వేస్తున్నాను. ఇంకా వాళ్ళ ఇష్టము, తింటారులేండి, ఇంకా ఏదో ఒకటి అన్నట్లుగా. ఇక్కడైతే ఉగ్గాని కూడా ఇందులోనే ఈ బాండిలోనే ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా ఉగ్గాని ఫస్ట్ ఎవరైనా సరే ఉగ్గాని ప్రిపేర్ చేసి తర్వాత బజ్జీలు వేస్తారు కదా. నేను ఈరోజు వెరైటీగా ఫస్ట్ అయితే బజ్జీలు అయితే ఇవి పకోడీ అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఊరికే వేసేటప్పుడు చూపించాను కానీ ఇంకా ఒక హ్యాండ్తో పట్టుకొని ఆయిల్ దగ్గర ఇంకొక హ్యాండ్తో వేయడం అంటే కష్టం కదండి. అందుకనేసి నేనైతే ఇంకా అక్కడితో స్టాప్ చేసేసాను వీడియో అయితే. ఇంకా మళ్ళీ ఇది బజ్జీలు ఇది ఏమంటారండి పకోడీ వీడియో మిస్ అయింది అన్నట్లుగా ఇక్కడ పక్కన యాడ్ చేశానండి, చూసేయండి. మళ్ళీ చేశారు కానీ చూపించలేదంటారు కదా, అందుకనేసి ఇంక ఇక్కడైతే ఇంకా ఇదే బాండీలో కొద్దిగా ఆయిల్ అయితే అలాగే పెట్టేసుకొని ఇంకా ఇది ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఉగ్గాని ఇంకా అందరికీ తెలిసే ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగానే చూపించేసి ప్రాసెస్ అయితే ఇంకా లాస్ట్లో ఉగ్గాని రెడీ అయిపోయిన తర్వాత చూపించేశాను. ఇంక ఈ లోపు మా పిల్లలు అయితే నిద్ర లేచారండి. ఉగ్గాని అన్నీ ప్రిపేర్ అయ్యేలోపు ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా ఐసు మార్నింగ్ మార్నింగే ఐసు అంటే ఒక్కటే ఎందుకు ఉందనేసి ఇప్పుడు ఇది చూపించిన తర్వాత మళ్ళీ చెప్తానండి. ఇంకా ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆనియన్ పకోడీ కూడా వేసేసాను. ఇంక ఇక్కడితో టిఫిన్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ టిఫిన్ తర్వాత కూడా గొడవ పడ్డారు నేను తినే టైంకి, అలాగా ఉంటుంది మా పిల్లలు. ఇంక ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్ మార్నింగ్ మార్నింగే.
అండి అందరికీ మార్నింగ్ నుంచి వ్లాగ్ తీసాను కానీ ఇంకా మధ్యలో ఎక్కడ కనపడలేదు కదా. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు కూడా ఇప్పుడే నిద్ర లేచారు. లేచిన వెంటనే ఇక్కడ చూడండి ఐస్ క్రీము. ఇది మా హస్బెండ్ నిన్న నైట్ తీసుకొని వచ్చాడు, వీళ్ళు తినేశారు. ఇంకా నా కోసం అనేసి తీసుకొని వస్తాడు కదా, అది అలాగే ఉండిపోయి ఉంటుంది. ఇంకా నేను తినను నైట్ టైము, అంటే తింటాను కానీ ఫుడ్ అలాగ తీసుకున్నప్పుడు ఇంకా నైట్ టైం ఇంకా ఫుల్ అయిపోయి ఉంటుంది కదా, అందుకనేసి తీసుకోను. ఇంకా చూడండి మార్నింగ్ లేచిన వెంటనే ఐస్ క్రీమ్ ఒకటి ఉంది అనేసి
ఇంక ఇక్కడైతే బెడ్షీట్లు అయితే వేసానని చెప్పాను కదండి. ఒక్కొక్క బెడ్షీటే వేసాను, ఎందుకంటే ఇవి ఎక్కువ వెయిట్ ఉంటాయి కదండి. ఒకసారి ఫస్ట్లో మా హస్బెండ్ తీసుకొచ్చిన ఫస్ట్లో తెలియక నేను వాషింగ్ మిషన్ ఉందో లేదో గుర్తు లేదండి నాకు, 5 years back.
అప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తే పోతుంది అన్నట్లుగానే ఏమో వాష్ చేసేసి ఆ రోజు మొత్తం అంటే కడుపు నొప్పి అయితే వచ్చేసిందండి. అంత వెయిట్ అయిపోతాయి కదా వాటర్ అంతా. మనం వాషింగ్ మిషన్లో వేస్తే నార్మల్గా మనం కప్పుకునేటప్పుడు ఎలాగా వెయిట్ ఉండవు, అలాగే ఉంటాయి. నార్మల్గా మనం వాష్ చేసేస్తే అసలు ఒక మనిషి మనము ఒక్కరం అనేది ఇది వెయిట్ అనేది ఎత్తలేమండి. అలా అంత వెయిట్ అయితే ఉండేవి. ఆ రోజు మొత్తము కడుపు నొప్పి అయితే వచ్చేసింది. ఇంక అప్పటి నుంచి వాషింగ్ మిషన్కే వేస్తాను. ఒక్కొక్కటి అయితే వేస్తాను. ఇప్పుడు ఒకటి వేసాను, ఇంకొకటి కూడా వేసేసి మడత పెట్టేస్తే ఇంకా వర్షాకాలం అయితే యూజ్ చేయొచ్చు అన్నట్లుగా. ఇక్కడ డోర్ మ్యాట్లు కూడా ఆరేసానండి. డోర్ మ్యాట్లు వాష్ చేయడం కూడా చూపించలేదు. నేను ఎప్పుడైనా వర్క్స్ చేసుకునేటప్పుడు ట్రైపాడ్కి అయితే పెట్టేస్తాను కదండి. ఇంకా అలాగా నాకు వీడియో తీయడానికి కూడా మామూలు వాళ్ళు అస్సలు మాట వినరు. ఇంకా ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ముందు వీడియోస్ కూడా చూసేయండి. బాయ్ అండి అందరికీ.